ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఉద్యోగ అవకాశాలను ఇస్తున్న, జాబ్స్ని ప్రొవైడ్ చేస్తున్న సంస్థ ఏదో మీకు ఏమైనా ఐడియా ఉందా? గెస్ చేయండి. అందరూ ఏ సాఫ్ట్వేర్ కంపెనీసో, గూగుల్లో లేదా అమెజానో లేదా జియోనో అనుకుంటారు. కాదు, యాక్చువల్లీ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్న సంస్థ ఏది అంటే మీరు రోజు చూసే యూట్యూబ్ ఛానల్. అవును, దాదాపు యాభై ఒక్క మిలియన్ మెంబర్స్ యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నారని మీకు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఫిఫ్టీ వన్ మిలియన్ పీపుల్కి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అంటే దీని ప్రకారం ప్రతి ఒక్కరు నైంటీ పర్సెంట్ ఏంటంటే ఇన్కమ్ కోసమే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తారు. సో దీని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్న సంస్థ ఏది అంటే యూట్యూబ్ ఛానల్ మాత్రమే. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని అందరికీ ప్రొవైడ్ చేస్తున్న యూట్యూబ్ని సక్రమంగా వాడుకోండి, మంచి పనులకు వాడండి, మంచి సమాజానికి ఉపయోగపడే మంచి కంటెంట్ని ఇవ్వండి. So earn healthy and give healthy contents to the society and let's have a healthy long journey. ఈ యూట్యూబ్ని మనం సక్రమంగా సద్వినియోగపరచుకుందాం, అందరికీ ఉపయోగపడేలాగా, మనకు కూడా అది ఉపయోగపడేలాగా, ఏదో కొంచెం ఇన్కమ్ కూడా వచ్చేలాగా దాన్ని మనం చక్కగా మంచి రీతిగా ఉపయోగించుకుందాం. So this is the valuable point I want to say. Have a good day and good time. Take care.